Bharat Ireland మహిళా జట్ల మధ్య జరుగుతున్న మూడో వన్డే రికార్డులకు వేదికగా మారింది. టాస్ నెగ్గి బ్యాటింగ్ ఎంచుకున్న టీమిండియా తొలిసారి వన్డేలో నాలుగు వందలకు పైగా పరుగులు చేసింది. కెప్టెన్ స్మృతి మంధాన, మరో ఓపెనర్ ప్రతీకా రావల్ సెంచరీలతో చెలరేగారు. వన్ డౌన్ లో వచ్చిన రిచా ఘోష్ దూకుడుగా ఆడింది. దీంతో టీమిండియా నిర్ణీత యాభై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి నాలుగు వందల ముప్పై ఐదు పరుగులు చేసింది. ఇప్పటి వరకు భారత మహిళా జట్టు అత్యధిక స్కోర్ మూడు వందల డెబ్బై ఐర్లాండ్ పైనే జనవరి పన్నెండున చేయటం విశేషం. ఇప్పుడు మరోసారి ఆ రికార్డును అధిగమించింది. ఓవరాల్ గా మహిళా క్రికెట్ చరిత్రలో ఇది నాలుగో అత్యధిక స్కోర్. తొలి బంతి నుంచే దూకుడుగా ఆడిన స్మృతి మంధాన కెరియర్ లో పదో సెంచరీని పూర్తి చేసుకుంది. భారత్ తరపున అత్యంత వేగంగా సెంచరీ కొట్టిన బ్యాటర్ గా నిలిచింది. కేవలం డెబ్బై బంతుల్లోనే ఈ మార్కును అందుకుంది. మంధానకిది వరుసగా రెండో సెంచరీ కావటం విశేషం. రెండో వన్డేలోనూ ఆమె శతకం చేసింది. మరోవైపు ప్రతీకా రావల్ తొలి సెంచరీని వంద బంతుల్లో సాధించింది. తొలి వికెట్ కు మంధాన, ప్రతీకా రావల్ జోడీ రెండు వందల ముప్పై మూడు పరుగులు రాబట్టారు. మహిళల వన్డే చరిత్రలో ఆరో అత్యధిక ఓపెనింగ్ భాగస్వామ్యంగా ఇది నిలిచింది.